నీ పేరేంట్రా? నీ పేరేంట్రా?
కోటేశ్వరరావు.
రా. నీ పేరేంట్రా?
భాస్కర్.
రేయ్, పోరా.
చూడు డార్లింగ్, తెలుగులో మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు, కానీ తెలుగులో మాట్లాడితేనే నీకు అర్థం అవుతుంది. నాకు ఇంగ్లీష్లో మాట్లాడడమే ఇష్టం, కానీ నీకు ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థం కాదు కదా, అందుకే తెలుగులో మాట్లాడుతున్నాను.
రేయ్, అటు చూడరా, గున్నేనికి వస్తుంది.
ఏం చేయని చెప్పు.
రానే రానే.
You see, because I'm a youth walking from south, talking from mouth.
మనకు ఆ Koteswararao ఖచ్చితంగా దొరుకుతాడురా, దొరుకుతాడు.
Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday. So Sunday is a holiday. అయ్యో అయ్యో, వద్దండి, నన్ను వదిలేయండి.
రా లోపలికి.
అమ్మో.
అయ్యా వదలండి, వదలండి. అయ్యో
రేయ్, పట్టుకోండి. పదండ్రా, పదండి. రేయ్, రండి. రేయ్, వీడికి
డార్లింగ్, లోకంలో ఎవరి లవ్కైనా ఆటంకాలు రావచ్చు, కానీ నీ లవ్కి నా లవ్కి రావు. డార్లింగ్, నీతో మాట్లాడుతున్నప్పుడు లోకమే తలకిందులైపోయినట్టుగా ఉంటది.
ఒరే నువ్వేరా తలకిందులుగా వేలాడుతున్నావు?
ఇక్కడ గుడ్డి కదా, మధ్యలో డిస్టర్బెన్స్. అవును డార్లింగ్, కొంచెం సేపట్లో ఫ్లైట్ టేకాఫ్ అయిపోయింది. తెల్లారేసరికల్లా నేను అమెరికాలో ఉంటాను అనుకుంటాను.
అవును, వీడిని అక్కడ పిచ్చాసుపత్రిలో చేర్పిస్తారు.
అవును డార్లింగ్, అమెరికా నుంచి వచ్చేటప్పుడు నీకేం కావాలో చెప్పు, అన్నీ తీసుకొస్తాను.
రేయ్, నోరు మూసుకుని కూర్చోండ్రా.
మనకు లగేజ్ ప్రాబ్లం ఏమి ఉండదు. ఎంత బరువు తీసుకొచ్చినా ఓకే,
ఎవర్రా వీళ్ళంతా?
మన ఏరియా కోటేశ్వరరావు అన్నా.
నేను తీసుకొస్తాను.
ఏంట్రా నువ్వనేది?
అవును, నీకెందుకు?
కోటేశ్వరరావు అనే పేరున్న ఒక్కడిని కూడా వదలకుండా తీసుకొచ్చాం.
నీ అబ్బా, వీడు కోటీశ్వరుడా?
అయ్యా, ఏరియాలో బెచ్చ ఎత్తుకుంటున్నారయ్యా. పేరేమిటని అడిగారయ్యా. కోటేశ్వరరావు అని చెప్పానయ్యా.
రేయ్
ఎత్తుకొచ్చేసారయ్యా. ధర్మప్రభులు దానం చెయ్యండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా
నోరుమీరా. ఏంట్రా శేఖర్, ఏంటిది? అందరూ కలిసి ఆడుకుంటున్నారా? శంకర్ కొడుకుని తీసుకున్నట్రా అంటే అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చారేంట్రా?
అయ్యా అయ్యా, కొట్టకండి అయ్యా, కొట్టకండి కొట్టకండి.
రేయ్, నోరు మూసుకుని కూర్చో.
చెప్పిన పని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి. రైట్ ఏవో రైట్. ఇలా చూడు శేఖర్, శంకర్ కొడుకు నేను చూడాలి. ఎవడ్రా వీడు?
ఈ ఏరియాలో చూసినట్టుందన్నా.
రే ఎవర్రా నువ్వు?
నువ్వు వెతుకుతున్న Koti నేనేరా.
ఏమంటున్నాడు రా?
అను, కోటేశ్వరరావు అనే వాళ్ళని Koti అని కూడా పిలుస్తారన్నా.
ఎరా, హ్యాంగర్ కి తగిలించిన చొక్కాల పర్సనాలిటీ పెట్టుకుని బాడీ బిల్డర్లా పోస్ట్ కొడుతున్నావేంట్రా? మీ బాబు చెప్పింది నీ గురించేనా?
మా నాన్నను చంపాలనుకున్న తులసి నువ్వేనా?
రే, సౌండ్ పెరుగుతుందంటే.
రేయ్ మాట్లాడతాం కదా.
అన్నా నువ్వు అను, లేపేస్తాం వీడిని.
రేయ్ పోరా.
అన్నా, చిన్న కుర్రాడన్నా, తెలియ కూర్చుంటాడు, వార్నింగ్ ఇచ్చి పంపే.
నీకో గంట టైం ఇస్తున్నాను. ఈ ఏరియాలోనే కాదు, ఈ ఊళ్ళోనే ఉండకూడదు. పో రే పోరా. ఇంకా నించున్నాడేంట్రా?
రేయ్, వినపడడం లేదా? పోరా పో.
చెప్తున్నాడు కదా, అన్న ముందు నుంచొని పెద్ద ఫోజ్గా మాట్లాడుతున్నావు.
రేయ్ ఆగరా. అన్నా, చిన్నపిల్లడన్నా, ఇంకో దెబ్బ కొడితే పోతాడు.
రే ఆగు. రే, ఈ బచ్చగాడిని అవతల పడండి.
అన్నా, వీళ్ళు కోపంలో ఏమైనా చేస్తారు, నేను పంపించేస్తానులే.
హలో, సరే ఆ పని చెయ్యి.
వెళ్ళండిరా, వెళ్ళండి.
ఏంటి గురు?
రేయ్ వెళ్ళరా.
నేను చూసుకుంటానులే, దాని గురించి నువ్వేం దిగులు పడకు. లేదే అలాగా.
అలాగా?
నా శంకర్ నేసేసారు తెలుసా?
ఏంట్రా ఏంట్రా కాలు నరికేసేసారంటున్నావు?
ఏంటన్నా, శంకర్ ఇంట్లో దొరికి కాలు నరికేశారు. మాటలా ఏంటి? 10 రోజులు టైం ఇచ్చాడు తులసి శంకర్ని లేపేయడానికి.
వాడు చస్తే వచ్చి చెప్పు, వెళ్ళండ్రా.
ఓ తులసిగాడు ఎక్కడుంటాడు?
రేయ్, ఏంటి సినిమా హీరోలా మాట్లాడుతున్నావు? నేను లేకపోతే ఈ పాటికి నువ్వు అయిపోయేవాడివి. అయినవాడు కానివాడని చూడ్డం, తేడా వస్తే ఎవరినైనా సరే ఆలోచించకుండా లేపేస్తాడు. వాడి ముందు పెద్ద దాదాలాగా పోజు కొడతావేంటి? నా మాట వినుకోటి, ఈ ఊరు వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళు.
ఏంటి భయపెడుతున్నావా? 10 ఏళ్ల వయసులో మా నాన్నకు దూరమైనప్పుడే ఈ ఊరు వదిలి వెళ్ళలేదు. ఇప్పుడు మా నాన్నని అర్థం చేసుకున్నాను. ఇక ఎవడు ఏం చెప్పినా ఈ ఊరు వదిలి వెళ్ళను.
రేయ్, మతి లేకుండా మాట్లాడుకో, అలాగే ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తారు. ఏంటో చూపు. నేను చెప్పేది విను, ఈ ఊళ్ళో ఉండకో, నా మాట విను.
Koti, ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళావురా?
నాన్నని చూడడానికి వెళ్ళానమ్మా.
తెలుసు బాబు, నీకేదన్నా అవుతుందేమోనని నాకు భయంగా ఉందిరా.
నాకేం కాదమ్మా, మీరు ఈ ఊర్లో ఉండకండి. నువ్వు చెల్లెలు ఓ 10 రోజుల పాటు అమ్మమ్మింట్లో ఉండండి.
ఏమిట్రా నువ్వనేది?
నేను చెప్పిన మాట వినమ్మా, నాకేం కాదని చెప్తున్నాను కదా.
నిన్నొదిలి ఎలా వెళ్ళమంటావురా?
ఇంకేం మాట్లాడకమ్మా, వెళ్ళమ్మా.
Koti, జాగ్రత్తగా ఉండు నాన్న.
అన్నయ్య,
నాకేం కాదు, వెళ్ళు.
పదమ్మా, వెళదాం.
నా గురించి ఆలోచించొద్దు. నన్ను రౌడీ అన్నావుగా, ఇప్పుడు ఎందుకు వచ్చావు?
నీ గురించి నాతో ఏమైనా చెప్పేవా? అలాంటప్పుడు నాకెలా తెలుస్తుంది?
ఇప్పుడు తెలిసింది కదా. అప్పుడు నేను రౌడీని కాదు, కానీ ఇప్పుడు రౌడీనయ్యాను. 10 రోజుల తర్వాత నేను ప్రాణాలతో ఉంటే నా కోసం రా, లేదంటే మర్చిపో.
నేనంటే నీకు ఇష్టం లేదా?
ఇష్టం లేకపోతే ఇంతసేపు మాట్లాడామని కాదు.